మెగా ఫ్యామిలీకి సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో ఎలా ట్రెండ్ అవుతూ ఉంటాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నాగబాబు కూతురు నిహారికకు సంబంధించిన వార్తలు మరింత స్థాయిలో ఎక్కువగా వైరల్గా మారాయి. దానికి కారణం ఏంటో కూడా మనకు తెలుసు. నిహారిక జొన్నలగడ్డ చైతన్యను పెళ్లి చేసుకుంది. వాళ్ళ మధ్య వచ్చిన మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. విడాకుల తర్వాత కెరీర్ని జెట్ స్పీడ్లో ముందుకు తీసుకెళ్లిపోతుంది. ఒక పక్క సినిమాలను నిర్మిస్తూ మరో పక్క సినిమాల్లో యాక్ట్ చేస్తూ బిజీ బిజీగా వెళ్తుంది. సోషల్ మీడియాలో కూడా ఆమె యాక్టివ్గా ఉంటుంది. రీసెంట్గా నిహారిక సోషల్ మీడియాలో ఇంట్రెస్టింగ్ పోస్ట్ షేర్ చేసింది. రెండు జంట ఏనుగులు దగ్గరగా ఉన్న ఫోటో షేర్ చేసి హార్ట్ సింబల్ని పెట్టింది. దీనితో అందరూ ఆమె మళ్ళీ ప్రేమలో పడిందంటూ పుకార్లు పుట్టించేశారు. నిహారిక నిజంగా ప్రేమలో పడిందా లేదా తెలియదు, కానీ ఈ విషయం బాగా వైరల్ అవుతుంది. కొంతమంది మెగా ఇంటికి అల్లుడు రాబోతున్నాడని, నిహారిక లైఫ్లో కొత్త పర్సన్ వస్తున్నాడని సింబాలిక్గా ఇలా చెప్పింది అంటూ కథలు అల్లేస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ వార్త బాగా వైరల్గా మారింది.